చూద్దాం ఎలా అసలు పడతాయా పడయా రైడ్లు. ఎందుకంటే నన్ను కొంతమంది అడిగారు అనమాట, ఎట్లా అంటే అసలు సండే రైడ్లు పడతాయా పడయా. అవి దీనికి ఏమైంది, పొద్దుగా పొద్దుగా టెన్షన్ పెడుతుంది మా బండి, టిప్పు టిప్పు అని కొట్టుకుంది అది స్టార్ట్ కాకుండా. లాస్ట్ రైడ్ క్యాన్సల్డ్ అంట, ఎందుకు క్యాన్సిల్ చేసిండ్రంట. బైక్ ట్యాక్సీలో ఇంతకుముందు రైడ్లు పడితే పోయి పికప్ చేసుకొని రైడ్ కంప్లీట్ చేసేటోళ్ళం. కాకపోతే ఇప్పుడు ఏమవుతుందంటే ఒక్కసారి రైడ్ పడ్డాక యాక్సెప్ట్ చేసి పోయి కస్టమర్ని పికప్ చేసేదాకా ఆ రైడ్ ఉంటుందా క్యాన్సిల్ అవుతుందా అని నమ్మకం ఉండలేదు. ఏది మా అయ్యాలి ఏమవుతుంది అసలు రైడ్లు వాళ్ళు నార్మల్ డేస్లలో అయితే రైడ్లు చంపుతాయి కదా. నేను సండే ఎప్పుడు రాలే, లేక లేక ఇవాళ సండే రోజు డ్యూటీకి వస్తే రైడ్లు పడతావు. పోర్టర్లో పార్సల్ పడ్డది, ఆల్మోస్ట్ 1 అవర్ తర్వాత పడ్డది, ఎగ్జాక్ట్ 1 అవర్. ఇక ఇప్పుడు టైం వచ్చేసి ఎంత 8:46 అవుతుంది కదా. హాయ్ హలో నమస్తే, welcome back to delivery boy srinu 1. Present time వచ్చేసి 5:24 అవుతుంది. ఇవాళ వచ్చేసి సండే. ఇవాళ ఏంటంటే మన వీడియో కొంతమందికి మనకు కామెంట్ పెట్టారు అనమాట, ఏంటంటే అన్న సాటర్డే సండే రైడ్స్ చక్కగా పడతలేవు, అసలు పడతాయా పడయా అని చెప్పేసి మనకు కొంతమంది కామెంట్లు పెట్టారు. ఇప్పుడు వాటి కోసం అని చెప్పేసి ఇవాళ నేను సండే రోజు బయలుదేరుతున్నా. మామూలుగా ఏంటంటే నేను సండే రాను, ఎందుకంటే ఒకవేళ వచ్చినా కానీ నేను ఏం కొడతా అంటే స్విగ్గీ కానీ లేకపోతే జొమాటో కానీ ఇవే కొట్టేటోడిని. కాకపోతే ఇవాళ ఏంటంటే అసలు సండే రైళ్ళు పడతాయా పడయా, ఒకవేళ పడితే మనం ఎంత ఎర్న్ చేయొచ్చు, ఒకవేళ పడకపోయినాయి అనుకో చూద్దాం మనం. ఒక పడ్డాయనుకో కొడతా రెగ్యులర్ కొట్టినట్టే, ఒకవేళ పడలేదనుకో మధ్యాహ్నం వరకు కొట్టేసి మధ్యాహ్నం 1-2 ఆ టైంకి ఇంటికి వస్తా. చెక్ చేద్దాం మనమైతే. మంచి మీటర్ జీరో చేసుకుందాం. పెట్రోల్ లేదు బండ్లో, పెట్రోల్ కొట్టించుకోవాలి. ఈ నుంచి కాపరాకి వెళ్ళిపోయి కాపరాలో పెట్రోల్ కొట్టించుకుంటే సెట్ అయిపోతుంది. రైట్ స్టార్ట్ అయిపోదాం. Wow, 1.5 pickup 2 kilometre drop అంట ఫస్ట్ రైడ్. ఓ అమ్మా, అనదర్ రైడర్ యాక్సెప్టెడ్ అంట. ఇంత పొద్దుగా రైడర్లు ఉంటారా అమ్మా, హైలైట్ కదా. చలి మాత్రం మంచిగానే పెడుతుంది. చూద్దాం ఎలా అసలు పడతాయా పడయా రైడ్లు. ఎందుకంటే నన్ను కొంతమంది అడిగారు అనమాట, ఎట్లా అంటే అసలు సండే రైడ్లు పడతాయా పడయా, లేకపోతే కొంతమంది ఏంటంటే సండే టైంలో నాకు కామెంట్లు పెడుతుండే, ఇవాళ సండే నిన్న సాటర్డే చక్కగా రైడ్లే వాళ్ళే బ్రో అని చెప్పేసి. సాటర్డే అయితే నేను కొట్టిన, చాలాసార్లు కొట్టిన సాటర్డే పర్లేదు ఒక మాదిరిగా పడతాయి. కాకపోతే ఇవాళ సండే పడతాయా పడయా నాకు అదే డౌట్ ఉందన్నమాట. ఇంకోటి ఏంటంటే మనం rapido ఐడి సస్పెండ్ అయిన తర్వాత నేను డ్యూటీకి రాలే చక్కగా అసలు నేను రాలేదు 2 రోజుల నుంచి. మొన్న నా rapido ఐడి సస్పెండ్ తీసేసిర్రు, నెక్స్ట్ డే రాలేదు, నిన్న రాలేదు. సరే ఇవాళ సండే కదా, మళ్ళీ ఇవాళ కూడా రాకుంటే ఎట్లుంటుంది. అట్నే మనకి ఇంతకుముందు ఒకసారి కామెంట్ పెట్టారు కదా, సండే అసలు రైడ్లు పడతాయా పడయా వీకెండ్స్ అని చెప్పేసి. సరే అది ఇవాళ ట్రై చేద్దామని చెప్పేసి ఎలా బయటకు వచ్చిన.
ఫస్ట్ అయితే నేను చక్కగా కాపరాకి వెళ్ళిపోతా, కాపరాకి పోయి పెట్రోల్ కొట్టించుకుంటా. పెట్రోల్ కొంచెం ఉంది, ఒకవేళ ఏదన్నా రైడ్ పడితే ఇటు నుంచి చక్కగా వెళ్ళిపోతా రైడ్ కొట్టడానికి. లేదనుకో ఫస్ట్ మనం కాపరాకి వెళ్ళిపోదాం, కాపరాకి వెళ్ళిపోయి పెట్రోల్ కొట్టించుకుందాం. ఇలా ఏంటంటే rapido ఇంకా ola ఈ రెండు ఆన్ చేసిన, అవసరాన్ని బట్టి porter కూడా ఆన్ చేస్తా. ఇక ఇంకోటి ఏంటంటే ఓల్టా కూడా ఆన్ చేస్తా. ఏంటంటే లాస్ట్ టైం ఒకసారి పార్ట్ టైం చేసినప్పుడు ఆన్ చేసిన రైడ్లు వల్లేదు, మొన్న ఒక రోజు ఆన్ చేసిన రైడ్లు వల్లేదు. అదేంమవుతుందంటే ఓల్టాది డ్రైవర్లు ఉన్నారు ఓల్టాలా, కాకపోతే కస్టమర్లు లేరు. డ్రైవర్లు ఒక్కరు ఉంటే సరిపోదు కదా. ఓల్టా ప్రమోట్ చేసుకోవాలి ఇంకా మీరు, ఇట్లా కస్టమర్లు లేకపోతే ఇబ్బంది అవుతుంది కదా. మేమైతే జాయిన్ అయినాం, ఆన్ చేసి నేను ఎంతసేపు ఒకరోజు మొత్తం 3 అవర్స్ అనుకుంటా కంటిన్యూ అట్నే పెట్టినా, ఆన్ చేసి తిరుగుతున్నా, rapido చేస్తున్నా ఆ రోజు, ola కూడా చేస్తున్నా, ఆన్ చేసి పెట్టినా. బట్ ఏంటంటే ఒక్కటంటే ఒక్క రైడ్ కూడా పడలేదు. చూసినా చూసినా తర్వాత ఆఫ్ చేసేసిన. ఏంటంటే కస్టమర్లు అందరూ ర్యాపిడోకి ఓలాకి ఊబర్కి అలవాటు పడిపోయారు. ఇప్పుడు వాళ్ళు అందులో నుంచి ఓల్టాకి రావాలంటే ఓల్టా వాడు గట్టిగా ఉండాలి. ఏంటంటే ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చింది కదా ఓల్టా, అందరికీ ఆ విషయం తెలియదు ఓల్టా గురించి. వాళ్ళే ప్రమోషన్ చేసి మంచిగా అందరికి తెలిసేటట్టు చేయాలి. ఎవరికి తెలియకపోయింది అనుకో, ఎవరు మాత్రం ఏం చేస్తారు చెప్పండి. 222 పహలే స్కాన్ కర్తా బాద్ మే దాలో. అయిపోయిందన్న. 222 అంటే 100 కిలోమీటర్లు. అమ్మా ఏమైంది మామ, ఇంకా ఫస్ట్ రైడ్ పడతలేదు. ప్రజెంట్ వచ్చేసి కాపురాలు ఉన్నాం మనం. అయ్ దీనికి ఏమైంది? పొద్దుగా పొద్దుగా టెన్షన్ పెడుతుంది మా బండి, టిప్పు టిప్పుకొని కొట్టుకుంది అది స్టార్ట్ కాకుండా. ఇప్పుడు ఈ నుంచి మెల్లగా ఏసనారు పోదాం. ఏసనారు పోయి పిస్తావు కాడ కూర్చుంటా పోయి. పిస్తావు కాడ ఎందుకు కూర్చుంటా అంటే ఆడికి పోయినామనుకో ఆడ చాయ్ బండి ఉంటుంది, చాయ్ తాగకుండా కూర్చోవచ్చు. లేదనుకో దారిలో చాయ్ బండి కనబడితే ఆగి ఆడ చాయ్ తాగి నిమ్మలంగా ఆడనే కూర్చుంటా. నెక్స్ట్ ఫస్ట్ రైడ్ పడేదాకా. రైట్ మనకు ఫస్ట్ రైడ్ పడ్డది ర్యాపిడోలో. పికప్ వచ్చేసి హాఫ్ కిలోమీటర్ ఉంది, డ్రాప్ వచ్చేసి 2.5 కిలోమీటర్స్ ఉంది. ఇది మన ఫస్ట్ రైడ్ అనమాట. ఇందాక ఆహా ఇజుడిగా బోయి కూడా అంట, ఏ వద్దు నువ్వు ఇప్పటిదాకా ఏడవన్నావమ్మా. ర్యాపిడోలో ఫస్ట్ రైడ్ పడ్డాక ఇప్పుడు పడుతుంది. ఇందాకంటే ఫస్ట్ రైడ్ ఇంటికాడ పడ్డది, దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు పడ్డది. ఇప్పుడు ఏడికి సైనిక్పూరికి వచ్చి నించున్నా పడ్డది. పికప్ దగ్గర ఉంది అని చెప్పేసి యాక్సెప్ట్ చేసిన. పొద్దుగాల ఫస్ట్ రైడ్ ఎందుకు యాక్సెప్ట్ చేయాలి అంటే ఇంటికాడ అది పికప్ వచ్చేసి 1.5 కిలోమీటర్స్ ఉంది, కస్టమర్ ఆగుతాడో ఆగడో అని చెప్పేసి అదైతే యాక్సెప్ట్ చేయలే.
ఒకసారి అన్నకు కాల్ చేద్దాం. మనకేంటంటే పొద్దుగాల పొద్దుగాల జర లాంగ్ రైడ్లు పడితే మంచిగా ఉంటుంది. కాకపోతే పర్లేదు, ఏదో ఒకటి ఫస్ట్ రైడ్ కదా. హలో అన్న, వచ్చినా మీ లొకేషన్కి? ఇగో నారం కొట్టినా. ఇది విజయ స్కూల్ పోయే రూటే కదా? మార్కెట్ రోడ్ దాటిన తర్వాత కొంచెం ముందుకు వచ్చిన అదే కదా మెయిన్ రోడ్. అంటే ఎటు సైడ్? ఓటీపీ అన్న 8231. ఎక్కడ డ్రాప్ లొకేషన్ కరెక్టే ఉందా? రైట్, పికప్ అయిపోయింది. ఫస్ట్ రైడ్ 0.56 మినిట్స్ చూపిస్తుంది అంతే. ఏమో పొద్దుగాల పొద్దుగాల అందరు నాకే పడతారు. పికప్ లొకేషన్ నాకు తప్పు పెట్టిండు, యాడనో పెట్టి వెనకకి ముందుకు రమ్మని చెప్పిండు. ఇప్పుడు డ్రాప్ లొకేషన్ ఏమో ఇంకా కిలోమీటర్ ఉంది, ఈడ ఆపేసి ఇన్నే అంటున్నాడు. Thank you. అయిపోయింది మా ఫస్ట్ రైడ్. 48 రూపాయలు వచ్చినాయి మనకు ఫస్ట్ రైడ్కి. కాకపోతే మనకెంత ఇచ్చిండు? 43 రూపాయలు వచ్చినాయి మా ఫస్ట్ రైడ్కి. ఏమో పొద్దుగాల పొద్దుగాల నైట్ తాగిన దిగినట్టుంది అన్నకి. ఇంకా పికప్ లొకేషన్ రాంగ్ పెట్టిండు. అయితే పోయి ఎక్కించుకున్నా, అటు ఇటు దొలాడుకున్నా. తర్వాత ఈ డ్రాప్ లొకేషన్ కూడా తప్పు పెట్టిండు. పికప్ చేసుకునేటప్పుడు అడిగినా, అన్న డ్రాప్ లొకేషన్ కరెక్టే ఉందా అంటే బరాబర్ ఉంది బ్రో అన్నాడు. పోతుంటే ఇంకో కిలోమీటర్ ఉంది ఆపే అన్నాడు. అన్న మీరు లొకేషన్ ఇంకా కిలోమీటర్ ఉందన్న అంటే లేదు బ్రో ఇక్కడనే అంటున్నాడు. మా పొద్దుగాల పొద్దుగాల ఇట్లాంటి రైడ్లు కాకుండా జర మంచి రైడ్లు పడితే బాగుంటుంది. తార్నాక అంట. ఓ అమ్మ వచ్చినా కదా మామ, ఇప్పుడే కదా పడ్డది. సారీ యాక్సెప్టెడ్ అనదర్ రైడర్ అంట. జస్ట్ అట్లా పడ్డది వచ్చిన అంతే. జస్ట్ అది ఏడున్నా కూడా చూడలేదు నేను. ఇంత దారుణంగా ఉన్నారేమో మా రైడర్లు. అది పడి ఎంతసేపు కూడా కాలేదు, అప్పుడే వెళ్ళిపోయింది. ఓయమ్మా, వెయిట్ చేద్దాం నెక్స్ట్ రైడ్ కోసం. ఇన్నే ఉందాం. ఇది జర మందూరు రైడ్. రైట్, మనకు సెకండ్ రైడ్ పడ్డది మనకు. నాకు 6ంటికి అన్న డ్రాప్ చేసిన ఇందాక కస్టమర్ని. ఇప్పుడు 40 నిమిషాలు అవుతుంది, ఇప్పుడు పడ్డది రైడ్ మనకి. నాకు అన్నని డ్రాప్ చేసి వచ్చి మళ్ళీ ఈడనే కూర్చున్నా సైనిక్పురి పిస్తా హౌస్ దగ్గరికి. ఏంటంటే ఇటు నుంచి అటు సైడ్ పడతాయేమో అని చెప్పేసి, సికింద్రాబాద్ సైడ్ పడితే వెళ్ళిపోదామని చెప్పి వెయిట్ చేస్తున్నా. 4 కిలోమీటర్లు పడ్డది. పికప్ వచ్చేసి జస్ట్ 100 మీటర్స్ ఉంది. ఎవరో మనకు తెలియదు, ఎక్కించుకొని వెళ్ళిపోదాం. యాడ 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 లాస్ట్ రైడ్ క్యాన్సల్డ్ అంట. ఎందుకు క్యాన్సల్ చేసిండ్రంట? పడక పడక రైడే పడితే. వచ్చిన లొకేషన్ ఎన్నో ఉంది. ఎందుకు మావా మీరు క్యాన్సిల్ చేసినా ఆడ పర్ఫార్మెన్స్లా మాకే పడుతుంది, మేము క్యాన్సిల్ చేసినా మాకే పడుతుంది. ఏదెక్కడ పంచాయతో ఏమో. ఆల్మోస్ట్ 40 నిమిషాల తర్వాత రైడ్ పడ్డది. వచ్చిన పికప్ చేసుకుందామని, సారీ the customer cancelled అంట. ఓ అమ్మా, second ride cancel. First ride ఏమో అన్నెక్కిండు, సెకండ్ రైడ్ ఏమో 40 నిమిషాల తర్వాత పడ్డది, ఇది క్యాన్సిల్ అయిపోయింది. నెక్స్ట్ మూడో రైడ్. OTP 6579.
ఎక్కండి, ఓకేనా? ఎగ్జాక్ట్ 2 కిలోమీటర్స్ ఉంది, 5 మినిట్స్ చూపిస్తుంది. ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా ఇప్పుడు ఏంటంటే, బైక్ ట్యాక్సీలో ఇంతకుముందు రైడ్లు పడితే పోయి పికప్ చేసుకొని రైడ్ కంప్లీట్ చేసేటోళ్ళం. కాకపోతే ఇప్పుడు ఏమవుతుందంటే ఒక్కసారి రైడ్ పడ్డాక యాక్సెప్ట్ చేసి పోయి కస్టమర్ని పికప్ చేసేదాకా ఆ రైడ్ ఉంటుందా క్యాన్సిల్ అవుతుందా అని నమ్మకం ఉండలేదు. ఏమవుతుందంటే వాళ్ళు రైడ్ బుక్ చేస్తున్నారు, మనం కిలోమీటర్న్నర పోయిన తర్వాత రైడ్ అనేది క్యాన్సిల్ చేస్తున్నారు. వాళ్ళకి అదొక ఆనందమా, లేకపోతే రెండోసారి బుక్ చేసుకొని అంటే ola బుక్ చేసుకొని rapido బుక్ చేసుకొని ఏది ముందు వస్తుంది వెళ్ళిపోతారంటారా ఏందో వాళ్ళకి అర్థం కాదు నాకైతే. ఇప్పుడు కొంతమంది ఏమంటారు అంటే, మరి మీరు కూడా అట్నే చేస్తారు కదా, ఒక్కోసారి రైడ్ యాక్సెప్ట్ చేసిన తర్వాత వస్తున్నా వస్తున్నా అని చెప్పేసి క్యాన్సిల్ చేస్తారు కదా అంటే, కొంతమంది అట్లా చేస్తుర్రు. వాళ్ళ వల్ల జెన్యున్గా ఎవరైతే రైడ్లు కొడుతుర్రో వాళ్ళు ఇబ్బంది పడుతుర్రు. ఇప్పుడు సపోజ్ నేను ఒకసారి రైడ్ యాక్సెప్ట్ చేసిన అనుకో, ఇప్పుడు rapidoలో రైడ్ పడ్డది, యాక్సెప్ట్ చేసిన, అది ఎన్ని కిలోమీటర్లు అన్నా కానీ పికప్ ఎంత ఉన్నా ఉండని, డ్రాప్ ఎంతైనా ఉండని నేను వెళ్ళిపోతా. ఇప్పుడు వేరే దాంట్లో పడ్డది అనుకో, ఇప్పుడు నువ్వు rapidoలో పడ్డాక ola లో ఇంకో రైడ్ పడ్డది అనుకో, యాక్సెప్ట్ చేయను నేను. కానీ కొంతమంది ఏం చేస్తారంటే మంచి రైడ్ ఇంకోటి పడ్డది అనుకో, అది వెళ్ళిపోతారు. దీనివల్ల ఏమవుతుందంటే జెన్యున్గా కొట్టే రైడర్లకు ఇబ్బంది అవుతుంది. అప్పుడు కస్టమర్లు అట్లా చేస్తుర్రు. వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, మీరు రైడర్లు ఇట్లా చేస్తారు కాబట్టి మేము ఇట్లా చేస్తారు అంటారు. ఇప్పుడు కాకపోతే ఏంటంటే మంచిగా రైడ్లు చేద్దాం అనుకునే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. అందుకనే 2 కిలోమీటర్లు పికప్ ఉంటే అసలు యాక్సెప్ట్ చేయాలంటేనే భయం అవుతుంది. అమ్మ ఇక్కడ ఆపాలే ముంగట్నా అవి porter ఓపెన్ అయింది గ్యాప్లో. ఫిలిం నగరా ఒక్క నిమిషం వస్తుందంటే మనకి ఎంత పొద్దుగాలేదు, 10 సెకండ్లు 260 రూపాయలు ఉంది, 20 సెకండ్లు అది సంథింగ్ ఎల్స్ యాక్సెప్టెడ్. నాకు రాదు, నాకు తెలుసు. అసలు నేను పొద్దుగాల పొద్దుగాల పడుతుందో పడదో అనుకున్నా. కాకపోతే ఏంటంటే ఏదో నాకు అర్ధ గంట సేపు ఖాళీ కూర్చున్నా కదా, అట్లా ఆన్ చేసిన. 32 అమ్మ చేంజ్ అవ్వా, ఇంకా 2 రూపీస్. 32 నేను 70 ఇచ్చిన మీకు, 70 మేడం అవి. ఇంకా 2 రూపీస్ ఇస్తే అయిపోతుంది. క్యాష్ కలెక్టెడ్ 7 అవుతుంది మా టైము. 2 రూపీస్ డిటెక్షన్ చేసిండు ఇలాగలే. టైం చూడు 7 అవుతుంది. Thanks అమ్మా. ఏది మా అయ్యాలి ఏమవుతుంది అసలు రైడ్లు వాళ్ళు నార్మల్ డేస్లో అయితే రైడ్లు చంపుతాయి కదా. నేను సండే ఎప్పుడు రాలే, లేక లేక ఇవాళ సండే రోజు డ్యూటీకి వస్తే రైడ్లు పడతాయి. నేరేడు మెట్లు ఉన్నాయి ఇప్పుడు చూద్దాం. అంటే నిజంగానే సండే రోజు రైడ్లు పడాయా లేకపోతే తక్కువ పడతాయా ఏమో, అంతా దేవుడి మీదే భారం. ఇదేంది ఇది, 2.5 కిలోమీటర్ల పికప్, 3-4 కిలోమీటర్ల డ్రాప్, 30 రూపాయలు పెట్టుకో. మధ్యాహ్నం వరకు టైం ఉంది కదా, మధ్యాహ్నం వరకు చూస్తా, చెప్తున్నాం కదా బరాబర్ 12 వరకు చూస్తాం మామ. రైడ్లు మంచిగానే పడ్డాయా కంటిన్యూ కొడతా, రైడ్లు పడతలేవని డౌట్ వచ్చిందా బండి చక్కగా ఇంటికే పోతుంది అలా. రైట్, మనకు 4వ రైడ్ పడ్డది. పికప్ వచ్చేసి 300 మీటర్లు ఉంది, డ్రాప్ వచ్చేసి ఎన్ని కిలోమీటర్లు చూడలేదు. బెస్ట్ మారేడుపల్లి అని చెప్పి పడ్డది, యాక్సెప్ట్ చేసిన, పోయి పికప్ చేసుకుందామ్మా. rapido బుక్ చేసిరా?
మళ్ళీ లొకేషన్ అక్కడ ఎక్కడ పెట్టుకుని ఎట్లా మేడం మీరు? ఈ పక్క గలీలో పెట్టిర్రు, నాకు ఇక్కడ జీకే టవర్స్ అంటే మాకేమో ఐడియా ఉంటుంది చెప్పండి, మేము సిటీ మొత్తం తిరిగేటోళ్ళం. ఇగో నేను తప్పు చెప్పినా, పోనీ చూడండి ఒకసారి మ్యాప్ చూడండి. ఇది నేను ఉన్నదేమో ఈడ, మీరు పెట్టిందేమో ఈడ. పోనీ ఇందులో మీరేమైనా చూడర్రి, మీరున్నది ఏడా? ఇది మీ పాయింట్. ఇది ఈ బ్లూ కలర్ ఉందా? ఈ బ్లూ కలర్ ఉన్నది మీరు పెట్టింది ఎక్కడ? ఆ ఒక్క గల్లీ సరిపోతుంది మేడం గంట సేపు బటన్కి పికప్ చేసుకోనీకి. 4172 ఎక్కండి. 5 కిలోమీటర్లు 11 నిమిషాలు చూపిస్తుంది. ఓకేనా? ఆ ఒక్క గల్లీ సరిపోతుంది మామ, ఏంటంటే లొకేషన్ తప్పు నానికి, దాంతో మేము 5 నిమిషాలు అటు ఇటు తిరగాల్సి వస్తుంది. చెప్తేనేమో అర్థం చేసుకోరు, కోపాలు వచ్చేస్తాయి. 65. Thank you. Right, మనకు పోర్టర్లో పార్సల్ పడ్డది ఆల్మోస్ట్ 1 అవర్ తర్వాత పడ్డది, ఎగ్జాక్ట్ 1 అవర్. ఇక ఇప్పుడు టైం వచ్చేసి ఎంత, 8:46 అవుతుంది కదా. ఇందాక మనకు ఆ మేడం దింపేసిన తర్వాత ఆ నుంచి 1 కిలోమీటర్ పడ్డది, జేబీఎస్ పడ్డది చక్కగా. దానికి ఎంత 32 రూపాయలు ఏమో వచ్చినాయి దానికి. ఆ డ్రాప్ చేసిన 7:48కి ఏమో డ్రాప్ చేసేసిన. ఇక జేబీఎస్ కానీ కూర్చున్నా నిమ్మలంగా, కూర్చున్నా కూర్చున్నా పోతుంది పోతుంది టైం పోతుంది. rapido ఒక్క రైడ్ పోతలేదు. ఈవెన్ ఇప్పటి వరకు కూడా ఆ రైడ్ తర్వాత ఇంతవరకు ఒక్క రైడ్ కూడా మోగలేదు. ఓలాలో పడ్డాయి. ఓలాలు ఎట్లా అంటే 10 కిలోమీటర్కి 67 రూపాయలు, 12 కిలోమీటర్లకి 80 రూపాయలు, 17 కిలోమీటర్లకి 107 రూపాయలు వచ్చింది ఒక రైడ్ అయితే. అంతకన్నా గలీజ్ రైడ్ నాకు తెలిసి ఇంకా పడతాయో వాడో తెలియదు. ఆడ అట్లా పడుతున్నాయి. జేబీఎస్ బస్ స్టాప్ కాడ కూర్చుంటే గంట సేపు. అమ్మ బాబోయ్, పడక పడక పోటర్లో పడ్డది ఇప్పుడు ఒక రైడ్. అది కూడా ఎంత పడ్డది తెలుసమ్మా, 73 రూపాయలు. ఏదో ఒకటి వస్తుందో రాదో నాకు తెలియదు, ట్రై చేసిన, యాక్సెప్ట్ బటన్ కాడ చేయబెట్టి వస్తా ఉన్నా, టైం అయిపోయింది, యాక్సెప్ట్ అయ్యింది, వచ్చింది. అదే లాంగ్ రైడ్ అయితే వేరే వాళ్ళకి వెళ్ళిపోతుండే, ఎందుకంటే ప్రైమ్ పార్ట్నర్ లూకోరు మామ పోటర్లో రైడ్ పడితే. అయ్యో చిన్నది కాబట్టి నాకు వచ్చింది. అది పికప్ చేసుకొని వెళ్ళిపోతా. ఎన్నోది ఇది, నాలుగోదా ఐదోది అనుకుంటా ఇది. రైట్, మనకు పికప్ అయిపోయింది. మటన్ పడ్డది మామ మనకి 3 కిలోలు అంట. 3 కిలోలా 5 కిలోలా ఇది తెలియదు కానీ 5 కిలోలు అనుకో. ఒక కిలోకి ఒక ఎంత ఉంటుంది మామ, 600 వేసుకున్నా కానీ కిలోకి 600 వేసుకున్నా కానీ 6 5 అంటే 3000 అంతేనా? 6 పదులు 60 అంతే మామ, 3000. ఇవాళ ఇంటికి వెళ్ళిపోవచ్చు నేను. ఎట్లా రైలు పడతలేదు చక్కగా. ఒక కిలో మటన్ ఇలా పక్కన పెట్టేసుకొని 4 కిలోలు మటన్ అమ్మేసినాం అనుకో, 6 6 12 24, 2400 రూపాయలు వస్తాయి. సో 2000 వచ్చిన 4 కిలోకి 500 వేసుకున్నా కానీ బాగుంది మా. చక్కగా ఈ నుంచి ఇంటికి వెళ్ళిపోతే సెట్ కదా, కాకపోతే ఐడి సస్పెండ్ అవుతుంది. 73. Thank you madam. Right, మనకు ఓలాలో రైడ్ పడ్డది మామ. తిరుమలగిరి సిగ్నల్ దగ్గరకు వచ్చినా రైడ్ పడ్డది. పికప్ వచ్చి 0 చూపించింది. అంటే ఈయన ఎవరో ఉన్నారు, కాల్ చేద్దాం అన్నకి. చెర్లపల్లి పడ్డది, 160 రూపాయలు చూపించింది అమౌంట్, అందుకే యాక్సెప్ట్ చేసిన. తక్కువ అమౌంట్ ఉంటే యాక్సెప్ట్ చేయకపోతుండే, 13 కిలోమీటర్లు ఉంది అది. ఎక్కువ అమౌంట్ చూపించింది కాబట్టి యాక్సెప్ట్ చేసిన. హలో,
ఏ ఓటీపీ తీసుకోరా? 3421.
ఓటీపీ తీసుకుంటా అన్న, వీళ్ళకి ఎంతసేపు పడుతుందా అన్న రానికి? ఇంకా
అయిపోయింది, వస్తున్నాడు నీ ఎంబడి ఇప్పుడు.
నేను వచ్చి ఇప్పుడు ఎంతసేపు అవుతుంది తెలుసా? మీరు కాల్ చేసి రా, నేను పక్కనే ఉన్నా. వచ్చినా రాగానే ఆయన వచ్చిండు, వచ్చి 5 నిమిషాలు ఆగన్నాడు. 5 నిమిషాలు వెయిటింగ్ ఛార్జెస్ మాకేం రావు కదా అన్న, ఇప్పటికి 10 నిమిషాలు అవుతుంది.
నాకు అడిగితే నేను ఓటీపీ చెప్పేవాడు కదా.
మీరు ఓటీపీ చెప్తే మాకేం లాభం అన్న, మేము వెయిట్ చేస్తున్నట్టే కదా.
ఇప్పుడు ఏం చేయంటే అవన్నీ ఒక్కొక్కసారి అవుతుంది. ఇప్పుడు మీరు వస్తా అంటే ఓటీపీ తీసుకోండి, లేదంటే క్యాన్సిల్ చేయండి. నేనేం చేయాలి?
అంటే అంత మీ ఇష్టమేనా అన్న, రమ్మని చెప్పుడు క్యాన్సిల్ చేస్తుడు.
అదే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఆయన మనిషి అక్కడ ఉన్నాడు, వస్తున్నాడు అంటున్నాడు కదా ఆయన.
నేను వచ్చి ఎంతసేపు అవుతుంది మీరు కాల్ చేసినప్పుడు వచ్చిన నేను.
అదే బుకింగ్ అయ్యే 10 నిమిషం కాలేదు, నువ్వు ఏం
ఒకసారి మీరే టైం చెక్ చేసుకోండి ఎంతసేపు అయిందో బుకింగ్ చేసి. ఓటీపీ చెప్పాను 3421. ఎక్కడన్నా? అరే వచ్చి 10 నిమిషాలు అవుతుంది, వెయిటింగ్ చేపిస్తారు, దబ్బున రావాలి కదా, రారు. మళ్ళా మీకు కావాలన్నా వద్దా బుకింగ్ క్యాన్సిల్ చేసుకుంటారా అంట. మేము వచ్చిన వాళ్ళు పిచ్చోళ్ళం ఇక్కడ 10 నిమిషాల నుంచి వెయిట్ చేసి. నీ ఇష్టం వస్తే రా లేకపోతే లే అంట. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ఎంత మెల్లగా తీసుకుపోతా తెలుసా, నిమ్మలంగా తీసుకుపోతా, 10-20 తీసుకుపోతా. నాకు అర్ధ గంట లేట్ అయినా పర్లేదు, గంట లేట్ అయినా పర్లేదు, చూద్దాం. అంటే వాళ్ళు అట్లా లేట్ చేయొచ్చు, మనం లేట్ చేయొద్దా? ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కొంతమంది పెద్ద మనుషులు వస్తారు మన దాని కామెంట్లకి, నీకు యాటిట్యూడ్ మస్తు ఎక్కువ ఉందని. వచ్చి 10 నిమిషాలు రోడ్డు మీద నించుంటే వెయిటింగ్ ఛార్జెస్ రాకపోతే అప్పుడు తెలుస్తుంది. ఇప్పటికే రైడ్లు లేక మేము పెడతా అంటే రైడ్లు బుక్ చేసి అడ్వాన్స్ బుకింగ్ చేసి ఆడ నించో పెడతారు. చెప్తున్నాం కదా, ఎంత మెల్లగా అంటే అంత మెల్లగా తీసుకుపోతారా. ఏదైనా సరే చూసుకుందాం. 161 ప్రజెంట్ టైం వచ్చేసి 11:10 అవుతుంది. ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా, అది చెప్పే ముందు ఒక చిన్న పాట పాడతాం మామ. నా వల్ల అయితే చాలా రోజులు మనం పాట పాడక. ఒక పాట పాడిన తర్వాత ఏమైందన్నది చెప్తా. మాట్లాడుకోవాల్సింది చాలా ఉంది, ఫస్ట్ అయితే పాట పాడదాం. హరి హరి రఘునందన ఆహా హరి హరి బ్రహ్మాండమా రఘు సంచారి మద్దలు మారిల్లు మనమున్న గద్ద బుద్ధి నేర్పినవాడ భూనాచారి విద్య నేర్పినవాడ వీరాన్మానుడు సౌ నేర్పినవాడ సాంబశివుడా చెల్ ఈ యాప్లను పుట్టించిన సాములకు దండాలుల్లో నాయనా. అగ చూడగ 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 చూడు, ఎవరు వాడే యాప్లు వాళ్ళు వాడుతున్నారు, నేను మాత్రం ఈ యాప్లు వాడుతున్నా. అగో వాడుతుంటే వాడుతుంటే ఇవాళ సండే రోజు రైడ్లు లేవు చూడు నాయనా మామా, సండే రోజు రైడ్లే లేవు ఇక చూడు మామ, డ్యూటీకి వచ్చేటోళ్ళు ఇక చూడు మామ, ఆలోచించి డ్యూటీకి రావాలి ఇక చూడు మామ, సండే రోజు వచ్చేటోళ్ళు ఇక చూడు మామ, సండే రోజు డ్యూటీకి రావాలంటే జర చూసుకొని రావాలి, రైడ్ తక్కువ ఉంటాయి, ఫుడ్ ఏమో ఎక్కువ ఉంటుంది. నేను చెప్పేది ఏంటంటే మీరు bike taxi కాకుండా ఫుడ్ చేసుకుంటే మంచిది మావా. ఓ మావా.
ఎందుకు పాట పాడాలనిపించింది అంటే, ఇందాక గ్యాస్ కంపెనీ కాడ అనుకుంటా, ఇది మన పెట్రోల్ బంక్ కంపెనీయా ఏదో చెంగిచెర్ల దగ్గర ఆ రూట్లో అన్నను డ్రాప్ చేసినాం కదా. ఆ అన్నను డ్రాప్ చేసిన తర్వాత ఆ నుంచి రైలు ఏడబడతాయి అని చెప్పేసి చూసిన మ్యాప్ ఓపెన్ చేస్తే చెర్లపల్లి రైల్వే స్టేషన్ ఉంది. సరే తీ అటు పోదాం, రైళ్ళు పడతాయి కదా అని చెప్పేసి ఆ నుంచి అటు పోయినా. ఎప్పుడు 9:50కి అనుకుంటా మనం అన్నను డ్రాప్ చేసింది. ఆ నుంచి అటు పోయినా మన చెర్లపల్లి రైల్వే స్టేషన్ దగ్గర పోయినా. ఆడ ఆల్మోస్ట్ 40 నిమిషాలు కూర్చున్నా. 40 నిమిషాలు కూర్చున్నా, ఒకటి కుయ్యి అంటలేదు కయ్యి అంటలేదు. ఏది మన ola, porter, rapido. Ola on చేసింది కానీ దాన్ని లైట్ తీసుకో, అది దాని సంగతి లాస్ట్కి చెప్తా. ఈ మూడిట్లో ఒక్కటి కూడా మోతలేవు. చూసినా చూసినా ఇట్లయితే కాదని చెప్పేసి మెల్లగా ఆ నుంచి చక్రిపురం రైడ్ బయలుదేరిన. ఇది మన చక్రిపురం ఉంటుంది కదా, ఈ రూట్లోకి నుంచి సైనిక్పూర్కి వెళ్ళిపోదామని చక్రిపురంకి వచ్చిన. ఆడికి రాగానే ఒక రైడ్ పడ్డది. పికప్ 2 కిలోమీటర్స్ ఉంది, డ్రాప్ వచ్చేసి 20 కిలోమీటర్స్ ఉంది. అమ్మ దీనమ్మ రైడ్ మంచిగా ఉంది, సిటీలో పడ్డది, ఈ నుంచి చక్కగా వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి పోయి పికప్ పోతున్నా చూడు 1.8 పోయినా. ఆల్మోస్ట్ ఎంత ఇంకో 200 మీటర్స్ ఉంది. కస్టమర్ కాల్ చేసిండు, అన్న వస్తున్నా అన్న, జస్ట్ 200 మీటర్స్ ఉంది, మీ లొకేషన్కే వస్తున్నా అని చెప్పిన. అన్నేమన్నా తెలుసా, నిమ్మలంగా సావుకావు చల్లగా చెప్పినట్టు, అన్న ఇది రైడ్ క్యాన్సిల్ చేసుకోండి అన్న, అది అంటే లగేజ్ కూడా ఎక్కువ ఉంది, మా వాళ్ళు బైక్ బుక్ చేసిర్రు, నేను ఆటో అన్న కార్ అన్న బుక్ చేసుకుంటా అని చెప్పిండు. ఎంత మంచిగా లగేజ్ ఎక్కువ ఉందని చెప్పినాక మనం ఎందుకు కూకుంటాం, సరే అన్న క్యాన్సిల్ చేసేసేయండి మీరే అని చెప్పిన. ఆ రైడ్ క్యాన్సిల్ అయిపోయింది. ఇక ఆడ నుంచి ఏం చేయాలి, అప్పటికే ఏడున్నా తెలుసా నేను, మన నాగారం నుంచి దమ్మాయిగూడ పోయే రూట్లు ఉన్నా. ఈ నుంచి చక్కగా ఇప్పుడు ఇంటికి పోతున్నా. ఇవాళ ఎంత దారుణంగా ఉన్నాయి అంటే రైడ్లు, ఒక రకంగా చెప్పాలంటే అసలు రైడ్లు ఇవ్వని చెప్పాలి. ఇంకోటి ఏంటంటే ఇందులో నా తప్పు కూడా ఒకటి ఉంది. నేను తిరుమలగిరి నుంచి అసలు చల్లపల్లి చెంగిచర్ల ఈ రూట్లకు అసలు యాక్సెప్ట్ చేయకపోయకుండా ఉండాల్సిందే, అనవసరంగా యాక్సెప్ట్ చేసినా అనిపించింది. ఎందుకంటే నేను ఇటు కాకుండా సిటీ సైడ్ పోయి ఉంటే రైలు పడునేమో. ఇంకోటి ఏంటంటే నాకు పొద్దున్న నుంచి కూడా చక్కగా రైలు పడతలేవు. ఇప్పటి నేను ఎంత కొట్టినా తెలుసా, చెప్తా ఒక్క నిమిషం. ఓలాలో వచ్చేసి 160. తర్వాత మన ఇంకోటి ఏముంది, rapido. ర్యాపిడోలో కూడా 160 కొట్టినా మామ, హైలైట్ కదా, 160. తర్వాత porter, పోర్టర్లు ఎంత, ఇందులో ఒక 68, అంతేనా? అంతే, ఒకటే కొట్టినా మనం ఇందులో. 160 160 320, 320 ప్లస్ 70, 320 ప్లస్ 70 ఎంత, 390. అంటే ఇవాళ నేను కొట్టిన అమౌంట్ 390 రూపాయలు. ఇప్పటికి వచ్చేసి 64.5 కిలోమీటర్లు తిరిగిన. ఈ నుంచి మా ఇంటికి ఒక కిలోమీటర్ ఉంటుంది, అంటే 65 కిలోమీటర్లు అనుకో. మనది వచ్చేసి బండి లీటర్కి 50 ఇస్తుంది, అంటే ఒక 150 రూపాయలు పెట్రోల్ తీసేద్దాం ఇందులో నుంచి, 210 రూపాయలు. ఓకేనా? ఇప్పుడు ఇందులో నుంచి నేను ఆల్మోస్ట్ 3 ఛాయలు తాగిన, అంటే -30 is equal to. నార్మల్గా నేను ఛాయలు లెక్క తీయను, ఎందుకంటే మనం ఎక్కువ అమౌంట్ కొట్టినప్పుడు 5 రూపాయలు 10 రూపాయలు మన కస్టమర్ టిప్ ఇస్తారు ఉంటారు కాబట్టి అవన్నీ తీయను, కాబట్టి అది తీయాల్సి వస్తుంది. అంటే ఇప్పటికీ నేను కొట్టింది 210 రూపాయలు. పొద్దుగాల ఎన్ని గంటలకు పోయినా నేను?
5:30కు పోయినా కదా, 5:30 అంటే ఇప్పుడు ఎంత అవుతుంది, 11:10 అవుతుంది. అంటే 11 వేసుకో, 5:30 అంటే 6:30, 7:30, 8:30, 9:30, 10:30, 11, అంటే 5.5 గంటలు నేను కష్టపడితే నేను కొట్టిన అమౌంట్ 390. అందులో నుంచి పెట్రోల్ తీసేస్తే, పెట్రోలు ఇంకా ఛాయ్ ఖర్చులు తీసేస్తే నేను మిగిలినవి 210 రూపాయలు. మరి దారుణంగా ఉంది. అలా ఓల్టా గురించి లాస్ట్కి చెప్తాను కదా, ఏంటంటే డ్రైవర్లు ఉన్నారు కానీ కస్టమర్లు లేరు. ఇంకోటి ఏంటంటే చాలా మంది రైడర్లకు కూడా చక్కగా తెలియదు ఓల్టా అంటే కొత్తగా వచ్చిందా, అసలు ఓల్టా అంటే ఏంది అని కొత్త కొత్తగా అడుగుతున్నారు. కస్టమర్లకు కూడా ఏంటంటే తెలియాలి ఓల్టా గురించి. వీళ్ళు ఓల్టా కంపెనీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో యాజమాన్యం, <laughs> కరెక్టేనా, యాజమాన్యం వాళ్ళు ఏం చేయాలంటే పబ్లిసిటీ పెంచుకోవాలి ఓల్టా గురించి. ఇప్పుడు ఎందుకంటే అందరి మనుషులలో ఏముంటుంది, ఫస్ట్ రైడ్ బుక్ చేయాలంటే ola, uber, rapido ఈ మూడే వాళ్ళకి ముందు గుర్తొస్తాయి. మీ యాప్ ఎట్లా గుర్తు రావాలంటే మీరు కూడా ఏదైనా ఒకటి స్టంట్లు చేయాల్సిందే. మీరు కూడా చేస్తేనే మీ యాప్ అనేది బుక్ చేస్తారు, లేకపోతే ఎవరు బుక్ చేస్తారు, ఎవ్వరు బుక్ చేయరు. అమ్మా మాట్లాడి మాట్లాడి పిచ్చిలేస్తాను మామ. ఇక నేను చక్కగా ఇంటికి వెళ్ళిపోతానా. ఏం తమ్ముడు నువ్వు ఇక గల్లెళ్ళ లిఫ్ట్ అడుగుతాను, నేను పోవాల్సింది గమ్ముగూడ షాప్ కాడికే. మొత్తానికి ఇలా మన డ్యూటీ అయితే కంప్లీట్ అయిపోయింది సక్సెస్ఫుల్లీ. సండే రోజు రైడ్లు లేవు. నేను మీ అందరికీ ఏం చెప్తున్నా అంటే, ఒకవేళ మీ సండే రోజు డ్యూటీకి వద్దాం అనుకుంటే స్విగ్గీ అయినా జొమాటో కన్నా ఫుడ్ డెలివరీ చేసుకోర్రి. లేదు నేను ర్యాపిడోనే కొట్టుకుంటా అంటే ర్యాపిడోలో ఫుడ్ ఆప్షన్ ఉంటుంది, ఫుడ్ కొట్టుకోవచ్చు. నేను ఏంటంటే ఫుడ్ ఆప్షన్ ఆఫ్ చేసినా నాకు అందుకే ఫుడ్ పడి, నాకు ఫుడ్ కొట్టాలంటే ఆల్రెడీ మనం స్విగ్గీ జొమాటో చేసి చేసి ఉన్నాం కదా, ఫుడ్ కొట్టాలంటే కొంచెం అన్కంఫర్ట్ ఉంటుంది నాకు. అందుకే కస్టమర్ ఇంటికి పైకి ఎక్కియాలి, కస్టమర్ రెస్టారెంట్ వాళ్ళతో లొల్లి, ఇవన్నీ ఆలోచించుకునే నేను అవన్నీ మానేసిన. అట్లా అన్నట్టు నేను ఫుడ్ కొడతలేను, ఓన్లీ bike taxi కొడుతున్నా. రైట్ మరి ఉంటా, నెక్స్ట్ వీడియోతోటి మళ్ళీ వెళ్దాం. 1 కిలో చికెన్ తీసుకొని ఇంటికి పోయి మంచిగా తిని వంట. రైట్ మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వెళ్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, happy Sunday.